నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే మనసు కకలావికలం అయిపోతూ ఉంటుంది.
శ్రీమాత్రే నమః.
సోషల్ మీడియా ఎంత వాస్ట్గా పెరిగిపోయింది, ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినా కూడా బాగా వైరల్ అయిపోతుంది.
అవును అవును అవును
నిన్న చాలా డిస్టర్బ్ చేసినటువంటి ఒక వీడియో నాకు కంటపడింది. అయితే మళ్ళీ ఇంకొకరికి చూపించి ఇంకొకళ్ళని బాధ పెట్టాలనేది ఉద్దేశం కాదు.
యా
దీనిలో నుంచి ఇలా ఒకవేళ మన మనసు ఇట్లా సంస్కరింపబడకుండా ఒకవేళ ఉండిపోతే గనక మనం ఎట్లాంటి పర్యవసానాలను ఫేస్ చేస్తాము అన్నది తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. కాబట్టి నేను ఈ వీడియో మీతో మిమ్మల్ని అడగడం జరుగుతుంది.
అవును.
మీ ఒకసారి వీడియో,
బా బాబోయ్ ఏంటండి అసలు.
చిన్న చిన్న పిల్లలు అసలు చూడలేము అది, తల్లిని అంతలా కొట్టడం, బాబాయ్ కొట్టద్దు అని చిన్న చిన్న పిల్లలు అరవటం, ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులని ఎట్లా సార్, ఎట్లాంటి కర్మలు అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది తల్లిదండ్రులని ఇలా కొట్టడం, వాళ్ళ ఆస్తి ఇవ్వలేదు అన్న నెపంతో. ఎట్లా దీన్ని ఎలా చూడొచ్చు?
మీరు <clears throat> అంటే మీరు ఇప్పుడు అది చూపించాక అసలు
యా, మీరు I'm so sorry but
అంటే అసలు మనకు చూసే వాళ్ళకి అంత బాధ కలుగుతుంది.
yeah
నవమాసాలు మోసినటువంటి తల్లిని అలా కొట్టాలంటే వాడికి ఎట్లా మనసు వచ్చిందా అనిపిస్తుంది. అంటే మనిషి యొక్క అంటే అక్కడ కారణం ఏంటంటే ఆస్తికి సంబంధించినటువంటిది. అంటే చిన్నప్పటి నుంచి పెంపకంలో ఆస్తులు ముఖ్యమా, రిలేషన్స్ ముఖ్యమా, తల్లిదండ్రులు ముఖ్యమా అనేటువంటి వేరియేషన్ చెప్పుతూ పెంచకపోతే ఇట్లాంటివి వస్తాయి. ఎందుకంటే వాటి విలువ ఎంతసేపు కూడా డబ్బు మీదే నువ్వు నీ యొక్క ఇది పెంచుకోవాలి అనుకునేటువంటిది సొసైటీలో కానీ లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు, అంటే వీళ్ళు అలా నేర్పారని నేను అనట్లేదు, బట్ అతను నేర్చుకున్న సొసైటీలో డబ్బుకే ఉంది, తల్లిదండ్రులు కాదు, తల్లిదండ్రులు ఏముంది అనేటువంటి భావనలో ఆయన పెరిగాడు. ఆ నీచుడు ఎవరైతే ఉన్నాడు, అంటే మనం ఎంత అన్నా సరే ఇంక తప్పులేదు, తల్లిదండ్రులని కొట్టిన వాడిని ఎంత అన్నా సరే తప్పులేదు, కానీ చెప్తున్నా అంటే మీరు గమనించినట్లయితే లలితా సహస్రనామాల్లో కూడా మొదటి నామం శ్రీమాత్రే నమః.
తక్కువ అసలు అంత దారుణంగా.
అంటే మాతృమూర్తి శబ్దంతో ప్రారంభమవుతుంది.
అవును
అంటే ఏమిటి, అమ్మవారిని అమ్మ రూపంలో చూస్తాము, మనకున్నటువంటి అమ్మ ఎవరైతే ఉన్నారో అమ్మవారే అని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి ఇక్కడ సిచ్యువేషన్ అతను అంటే అంత నీచంగా ప్రవర్తించడానికి కారణాలు ఏమిటి, మూలం ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి.
మీరు చాలా you're very sensitive, I know.
హ్మ్. <chuckles> Yeah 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 yeah
కానీ మీరు చెప్పాలి సార్, ఇది ఓన్లీ ఏదో కొట్టేసే వాళ్ళు, అందరూ ఇలా కొట్టారు కదా.
అలా అలా అని కాదు, అవును నిజమే.
నేను దీని వెనకాల ఇంకొంచెం ముందుకెళ్ళి మానసికంగా మాటలతో హింసించే వాళ్ళు ఇక అది ప్రతి ఇంట్లోనూ ఉంటారేమో వాళ్ళకు కూడా కనువిప్పు కలగాలి, ఎట్లాంటి కర్మలు అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
మానసికంగా అవునవును ఉంటారు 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 ఉంటారు. యా ఇక్కడ ఏంటంటే సొంత తల్లి అనే కాకుండా ఒక పెద్దవాళ్ళు, అంటే ఇప్పుడు ఆ ప్లేస్లో ఇంకో పెద్ద మనిషే ఉండొచ్చు, సొంత తల్లి తండ్రి కాకపోవచ్చు. కానీ అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకు ముఖ్యంగా మనం నేర్పాల్సింది ఏంటంటే ఆ చిన్న స్టేజ్ నుంచి నేర్పకపోవడమే అక్కడ కలిగినటువంటి దానికి. అంటే ఒకటి ఆ వ్యక్తిలో విచక్షణ లేకపోవడం, నేర్పాలని రూల్ ఏం లేదు, విచక్షణ ఉంటుంది కదా, విచక్షణ లేకపోవడం ఒకటి. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల యొక్క గొప్పతనం వాళ్ళకి తెలియక చెప్పకపోవడమో లేకపోతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు తెలియకపోవడమో దీనికి కారణాలు అవుతాయి ముఖ్యంగా. ఇక్కడ అంటే ఈ రకంగా బిహేవ్ చేసే వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రంలో ఏం చెప్తారు అనేది కూడా చెప్తాను నేను మీకు.
చెప్పండి సార్. అదే
దాన్ని లగ్నం పూర్తిగా పాడైపోయింది అనుకోండి, లగ్నం పూర్తిగా పాడైతే మనిషి విచక్షణ కోల్పోతాడు, అంటే ఒక రకంగా తయారవుతాడు అనమాట. ఎందుకంటే ఇది ఈ యుగం అని కాదు, మీరు త్రేతాయుగం తీసుకోండి, ద్వాపర యుగం తీసుకోండి, ఆ యుగంలో కూడా ఇలాంటి రాక్షసులు ఉన్నారు కదా, ఉన్నారు కదా.
ఉన్నారు
అయితే ఏంటంటే అక్కడ ఎంత రాక్షసుడైనా కూడా తల్లిని మాత్రం పూజించేవాడు. అంటే దుర్యోధనుడు కూడా తల్లిదండ్రుల్ని
గాంధారి
ఇలాంటి అంటే ఏంటి, ఇలాంటి వాళ్ళు మనం ఏమనాలి, వాళ్ళకంటే ఇంకా డేంజర్ వీళ్ళు, ఇంకా నీచులు,
నీచ మాటలే లేవు అసలు, తిట్లు లేవు.
అంతే కదా, తిట్లు లేవు.
అవును సార్.
అయితే శాస్త్రం ఏం చెప్తుంది, తల్లిదండ్రులు కనుక ఇలా చేస్తే ఎటువంటి విషయం చెప్తుంది అంటే, ఒకటి తల్లిదండ్రుల్ని అంటే చిన్న చిన్న విషయానికి ఇంత పెద్దది చెప్పింది, ఇంక ఇలా ఉంటే ఇంక ఎలా ఉంటుంది చూడండి. తల్లిదండ్రుల్ని మనసులో దూషించినా కూడా వాడు గుడ్డివాడుగా పుడతాడని చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే నేత్రాలు, సూర్యచంద్రులుగా చెప్తారు శాస్త్రంలో, నేత్రములకి సూర్యచంద్రులుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు దూషించావు మనసులో, గుడ్డివాడుగా పుడతాడట మనిషి.
అమ్మ బాబు,
అంటే ఏమిటి, లోకం కనబడదు. ఇంకా నువ్వు కనబడకుండా అంటే ఏంటి, నువ్వేం చేసావు, నీ కన్ను మిన్ను కానకుండా నువ్వు హింసించావు తల్లిదండ్రుల్ని, వాడు గుడ్డివాడే పుడతాడు.
అవును
ఏమంటే మరి జన్మనెందుకు ఇవ్వడం అండి అనవచ్చు మీరు. గుడ్డివాడుగా పుడితే ఎంత బాధ ఉంటుందో గుడ్డివాడికి తెలుస్తుంది.
అంతే కదా.
ఎందుకంటే ఏమీ కనబడదు, ఏమీ అర్థం కాదు, ఎక్కడేముందో తెలియదు. ఒక్క పది నిమిషాలు మీరు నడవడానికి ట్రై చేయండి, అది ఒక పెద్ద నరకం.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం.
నయనం ప్రధాన, అదొకటి చెప్తుంది శాస్త్రము. అసలు లెక్క పెట్టలేనన్ని అంటే ఇలా గనక చేస్తే శాస్త్రం ఏం చెప్పిందంటే, తల్లిదండ్రులను కనుక నువ్వు గౌరవించలేదు, తల్లిదండ్రులను కనుక నువ్వు హింసించావు, మానసికంగా కావచ్చు, వాడు ఆ దుర్మార్గుడు శారీరకంగా హింసించినటువంటిది కావచ్చు, అలా ఎవరైనా హింసిస్తే అసలు లెక్కకి అందనన్ని పాపకర్మలు అంటే లెక్కకి అందనన్ని పాప జన్మలు ఎత్తుతాడట మనిషి. అంటే లెక్క పెట్టలేమట, అసలు ఇన్ని జన్మలు ఎత్తుతాడు అనడానికి లెక్క పెట్టలేమట. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తుందంటే కడుపులో ఒక నవమాసాలు నీ యొక్క అవయవాలన్నీ పెరగడానికి కారకులు ఎవరు? రక్తము మాంసము మొత్తం డెవలప్ అవ్వడానికి తను చాలా జాగ్రత్తగా చూసుకొని పెంచి పెద్ద చేసిన తర్వాత అంటే ఎంత కృతజ్ఞుడివి, అంత కృ ఎంత కృతజ్ఞత లేనివాడిగా నువ్వు మారిపోయావు
అంతే అంతే.
కాబట్టి, కృతజ్ఞతాహీనుడిగా మారాడు కాబట్టి వాడికి ఇలాంటి పాపములు ఉంటాయి.
కృతజ్ఞహీనుడు సార్.
అంటే మీరు అడగవచ్చు, అదేమిటంటే మరి గ్రహస్థితి ద్వారా ఇలా వస్తుంది అంటున్నారు కదా, మరి గ్రహాల యొక్క తప్పేమో
గ్రహాలు తప్పేమో, మనిషి తప్పు కాదేమో
అనుకుంటారు. ఇక్కడ ఏముంటుందంటే ఈ గ్రహాలు ఈ రకంగా ఏర్పడ్డానికి వీడు దీనికంటే ముందు ఇంకోటి ఏదో తప్పు చేసి ఉంటాడు,
అది అలా ఏర్పడి ఆ పాపకర్మ చేసేలాగా.
అది అలా ఏర్పడి ఆ పాపం ఈ కర్మ వచ్చేలా చేస్తూ ఉంటుంది. అది
అయితే ఇంకో జన్మలో కాదు సార్, ఇప్పటికిప్పుడు వీడికి శిక్ష పడటం అనేది ఏముండదా?
ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా?
అయ్యో భలేవారు, తల్లిదండ్రులకు కనుక అలా చేసిన వాడికి ఇప్పటికిప్పుడు శిక్ష పడుతుంది కదా.
ఇప్పుడు వీడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు,
అరెస్ట్ అయ్యాడు, కరెక్ట్ జడ్జి పడ్డాడు అనుకోండి, అక్కడ
కుమ్మి పాడేస్తారు, ఇంకా అట్లా ఇట్లా ఉండదు సినిమా.
ఉండదు. ఆ సరైన పోలీసు ఉన్నా చాలా, అక్కడ వేరే ఎక్కడో జడ్జి దాకా వెళ్ళక్కర్లేదు.
అవును, ఇప్పుడు
సరైన ఎస్ఐకి కనుక వాడు పట్టుకున్నాడు, తల్లిదండ్రులు విలువ తెలుసు ఆ ఎస్ఐకి, మొత్తం కుమ్ముతారు.
ఎగ్జాక్ట్లీ మా
<laughs> ఎందుకంటే అరే
మామూలుగా ఉండదు. ఇప్పుడు వాళ్ళు ఎవరో సంబంధం లేదు సార్, చెయ్యి పెట్టి కడుపులో తిప్పేసిన ఫీలింగ్ వచ్చింది సార్ అసలు. పాపం ఆ పెద్ద వయసు తండ్రి, ఇంకా మొత్తం వీడియో మన నేను ఆపేసాను ఎందుకంటే చూసి మళ్ళీ మిమ్మల్ని చూసే ఉంటారు అందరూ కూడా చూసే ఉంటారు.
అవునవునవునవునవును అవును చూడలేం బాబోయ్, అసలు చూడలేకపోతున్నాం అసలు అది. అవునవునవును.
ఆ తండ్రిని అలా కొట్టాలి, ఆ సౌండ్ వింటేనే జలజరుస్తోంది అసలు, ఒళ్ళు భయం వేస్తుంది.
మన శాస్త్రాలు మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పి కదండి మనది కాన్సెప్ట్ అంతా కూడా. అంటే చిన్నప్పటి నుంచి మనం కనుక మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అని నేర్పిస్తే ఆ స్థితి రాదంటా నేను.
డెఫినెట్
చిన్నప్పటి నుంచి నాన్న నువ్వు కాళ్ళకి దండం పెట్టుకో, అమ్మ కాళ్ళకి దండం పెట్టుకో, తల్లి తండ్రి కాళ్ళకి దండం పెట్టుకో అని చెప్తే నీ కాన్సెప్ట్ ఏమవుతుందంటే ఆలోచన, ఓహో దండం పూజించవలసిన వాళ్ళు వీళ్ళు అంటే చెప్పడము, అది చేయించడం కూడా చేయాలంటా నేను. అది చేయించకుండా కేవలం చెప్పడం వరకే ఉంటే అది కేవలం ఒక ఆ పదం వరకే తెలుస్తుంది కానీ అది చెయ్యడు.
కరెక్ట్ సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పే వీడియోస్, ఇప్పుడు మన ఇట్లాంటి ఆధ్యాత్మిక వీడియోస్ ఎవరు చూస్తారు? ఎంతో కొంత మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు, సాధన చేసుకునే వాళ్ళు చూస్తారు, ఉండే వాళ్ళు తెలుస్తుంది.
కొంచెం ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే వాళ్ళు చూస్తారు. అవును
వీళ్ళు పాపం కూలీనాలు వీళ్ళని కాదు, ఇన్ జనరల్గా కూలీనాలు చేసుకునే వాళ్ళకి అలా అర్థం కాదు, వాళ్ళు చూడరు, వాళ్ళు అవుట్ ఆఫ్ ఇన్నోసెన్సే, వాళ్ళకి ఎలా పెంచాలో తెలియదు.
అవునవును, అర్థం కాదు అర్థం కాదు. అవును అవునవును అవును
మామూలుగా పెరగటమే, కూలీనాలి చేసుకోవటం, బ్రతకటం, తినడం, పడుకోవటం ఇట్లానే ఉంటుంది.
అవును అవునవునవును.
వాళ్ళు ఎప్పటికీ సార్ సంస్కరింపబడతారు? ఎప్పుడు వాళ్ళకి ఉత్తరగతులు వస్తాయి?
అంటే ఇప్పుడు మీరు మీరు ఒక మాట అన్నారు, కూలినాలు చేసే వాళ్ళకి తెలియదని.
ఎలా,
కానీ నేను చూశాను కదా, బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఇలా ప్రవర్తిస్తున్నారు మీ వాళ్ళ రేపు. నేను మొన్న మొన్న రీసెంట్గా ఒక తల్లి మాట్లాడుతుంది, ఏమంటే మేము అమెరికా పంపించాము, మా మా ఫోన్లు ఎత్తట్లేదు, మాతో మాట్లాడటం లేదు, ఇంక మేము ఫోన్లు చేసి మెయిల్స్ పెడితే ఏదో ఒక్కసారి అలా ఏంటి చెప్పండి అని సీరియస్గా మాట్లాడతాడు. నేను బిజీగా ఉన్నాను నేను బిజీగా ఉన్నాను మీరు ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అంటాడు కొడుకు.
ఎందుకుట రీజన్ ఏంటి?
ఇది వీళ్ళు అమెరికాకి పంపిస్తే అంటే ఏమిటి, కూలినాలు చేసుకునే వాళ్ళనే కాదు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా బ్రాటప్లో చిన్నప్పటి నుంచి మాతృదేవోభవ పితృదేవోభవ అని నేర్పించకపోవడం వల్ల ఈ ఫలితం వస్తుంది.
బ్రాటప్లో
ఏం అన్యాయం చేస్తారు చెప్పండి తల్లిదండ్రులు? పోనీ ఏదో ఒక మాట అన్నారు కోపంలో, అయితే అంతేనా?
ఇంకంతేనా?
కొన్నిసార్లు ఏమవుతుందంటే నిజంగానే, అంటే జాతకాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తా, పాస్ట్ లైఫ్లో తల్లికి ఇబ్బంది పెట్టాడు అనుకోండి, నెక్స్ట్ లైఫ్లో తల్లి శత్రువుగా పుడుతుంది, లేదా తండ్రి శత్రువుగా పుడతాడు. అప్పుడు వాళ్ళకి అర్థం కాదు, అరే ఏమిటిది. అలాంటి కేసెస్ కూడా నేను చూశాను.
ఇప్పుడు వీడు ఎలాగే ఫీల్ అవుతున్నాడు, వాళ్ళ తల్లి శత్రువులాగా. ఇప్పుడు ఏదో వాళ్ళ అన్నకి డబ్బులు ఇచ్చేసింది అనేది చెప్తూ ఉన్నాడు.
శత్రువుగా ఫీల్ అవుతున్నాడు, ఇచ్చేసిందని, అవును అన్నకి డబ్బులు ఇచ్చేసిందని అట్లా చేస్తున్నాడు అక్కడ. అయితే నాకు చాలా కేసెస్లో ఏమంటే మీకు మీ మదర్తో కూడా కొంచెం తెలియని శత్రుత్వాలు ఉంటాయంటే, అవునండి మా మదర్కి నాకు ఎందుకో పడదు, మాకు అర్థం కావట్లేదు అలా ఎందుకుంది అంటారు. నేను ఒకటే చెప్తాను, బాబు నువ్వు పాస్ట్ లైఫ్లో ఆల్రెడీ నువ్వు పాపం చేసావు, చేసినందుకు ఇలా వచ్చింది.
మళ్ళీ చేయొద్దు.
ఇక్కడ నువ్వేం చేస్తావు అంటే, సరే పా పాస్ట్ లైఫ్లో చేసిన పాపం వల్ల నాకు తల్లి శత్రువు అయిపోయింది ఈ జన్మలో, కాబట్టి నువ్వు ఇప్పుడు మళ్ళీ శత్రుత్వాన్ని పెంచుకోకు, పెంచుకోకుండా రోజు ఆ పార్వతీ పరమేశ్వరులకి వాళ్ళకి దూరం నుంచి దండం పెట్టుకో, నీకు మీకు ఇద్దరికి పడకపోతే కనుక నీకు తోచిన సహాయం చెయ్యి, వాళ్ళకి ఏదైనా కావాలేమో చూసుకో.
అంతే,
కానీ ఇప్పుడు మిగతా ఇద్దరు అన్నదమ్ములతో బాగున్నారు, నాతో బాగాలేదేమిటి? ఎందుకంటే నువ్వు చేసిన కర్మ వల్ల, నువ్వు కసిని పెంచుకోకు, నువ్వు చేసిన కర్మ వల్ల ఇది ఏర్పడింది.
కసి పెంచుకోవద్దు. Right sir. Sir ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగానే మానసికంగా హింసించ ఆల్రెడీ హింసించేసాం. ఇప్పుడు ఇప్పుడు నేనే అనుకుందాం, ఒకవేళ హింసించాను నా తల్లినో ఇంకొకరు, ఎలా క్షమా క్షమాపణ చెప్పాలి సార్?
అవునవునవును అవును.
ఎలా అంటే తప్పు నుంచి ఎలా బయటపడాలి?
ఒకటేనమ్మా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అసలు కోటిలో ఒక కేసు జరుగుతాయి ఇట్లా, ఏది తల్లికి కొడుక్కి లేదా తండ్రికి కొడుక్కి ఉండే ఇబ్బంది అనేటువంటిది కోటిలో ఒక కేసెస్ చాలా రేర్గా జరుగుతాయి, మేము చూస్తుంటాం కదా. అలాంటప్పుడు ఒకటే అర్థం చేసుకోవాలి, ఓకే ఇదంతా కర్మ సిద్ధాంతం, పాస్ట్ లైఫ్లో నేను చేసిన కర్మ ఈ రూపంలో వచ్చింది, తల్లి రూపంలోనో తండ్రి రూపంలోనో వచ్చింది. నా నా పట్ల వీళ్ళు కొంచెం పక్షపాతం చూపిస్తున్నారు, మిగతా అన్నదమ్ముల పట్ల బాగున్నారు, నా పట్ల పక్షపాతం చూపిస్తున్నారు. ఈ పక్షపాతం చూపించడానికి కారణం నేనే, పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ వల్ల నేనే కారకుణ్ణి. కాబట్టి ఈ జన్మలో అయినా ఈ పాపాన్ని నేను ఇక్కడికిక్కడ ముగించుకుంటాను అనుకొని ఈశ్వరారాధన, విష్ణు ఆరాధన, ఆ తల్లిదండ్రులను కూడా ఆరాధించుకోవడమే. వాళ్ళు ఏమన్నా సరే ఏమనకూడదు. శాస్త్రం ఒకటే చెప్తుంది, తల్లి తండ్రి గురువు విషయంలో, ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో నువ్వు వాళ్ళు ఏమి చేసినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకూడదు, వాటిలో పాజిటివే చూడాలని చెప్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ చేసిన తప్పులకి ఎలా క్షమాపణ చెప్పాలి అని అడుగుతున్నాను.
ఆల్రెడీ చేసిన తప్పులకి ఇంకా క్షమాపణ భగవంతుని కోరుకోవడమే కోరుకోవడమే వాళ్ళ పట్ల ఇంకెటువంటి యాక్షన్స్ తీసుకోకుండా ఉండడం.
కోరుకోవడం
తల్లిదండ్రుల విషయంలో
ఇకపైనైనా మనం బుద్ధిలో మార్పు రావాలి.
మార్పు రావాలి ఖచ్చితంగా, ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలోనమ్మా.
ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళ మెంటల్ స్థితి కూడా బాగుండకపోవచ్చు. నేను కొన్ని కేసెస్ చూసి ఎలా అంటే పాపం ఈ అబ్బాయి మంచివాడే ఉంటాడు, కానీ వాళ్ళ మెంటల్ స్టేటస్ స్వార్థపరంగా ఉంటుంది కొంతమందికి. ఎందుకంటే వాళ్ళు అలా బర్న్ అయి వాళ్ళు అలా పుట్టి ఉంటారు కదా. వాళ్ళు ఏంటి నేను నీకు ఇవ్వను, నా కూతురికి ఇస్తా అంటారు. అర్థం కాదు, అరే నేను చూసుకున్నాను కదా అనిపిస్తుంది వీళ్ళకి. అంటే వీళ్ళు కూడా ఏంటి తల్లిదండ్రులు కదా అని ఎక్స్క్యూజ్ చేయడానికి ఇష్టపడరు. ఇదేమిటి అక్కకి ఇచ్చేస్తా అంటుంది, చెల్లికి ఇచ్చేస్తా అంటుంది.
ఇట్లాంటివి ఉంటాయి.
అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు ఆ పిల్లలు కనుక ఇప్పుడు ఈ అబ్బాయి స్థితి బాగుంది అనుకోండి, మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం బాగా సంపాదిస్తున్నాడు, ఆ కూతురు అల్లుడి యొక్క స్థితి బాగాలేదనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలి అంటే వెళ్ళిపోతుంది.
వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా.
వీళ్ళకి ఎలా ఉంటుందంటే అయ్యో నేను ఇద్దరు ఒకటే కదా, మరి నాకు మాత్రం ఎందుకు అని అనిపిస్తుంటుంది. కానీ వీళ్ళు బ్రాడ్ మైండ్తో ఆలోచించి అక్కడ అర్థం చేసుకోగలగాలి.
రైట్
ఆల్రెడీ చాలా ఇచ్చేసారు, ఇప్పుడు ఏదో ఆ డబ్బులు ఇవ్వడం కాదు, నాకు చిన్నప్పటి నుంచి కడుపులో ఉన్నప్పుడు నవమాసాలు మోసారు, నాకు చిన్నప్పటి నుంచి ఇంత విద్యాబుద్ధులు నేర్పించారు, నాకు ఒక జన్మనిచ్చారు, ఇంతకంటే గొప్పది మరొకటి లేదు అని భావించాలి. కానీ ఆ డబ్బుల కోసం తల్లిదండ్రుల్ని సరే ఓకే కొంత అన్యాయం జరుగుతుంది కొంతమంది కేసెస్లో, నేను కాదనట్లేదు. ఇది కొంతమంది కేసెస్లో వాళ్ళకి ఆస్తులు కూడా కొంత పక్షపాతం చూపిస్తారు. నేనేమంటానంటే అలా చూపించినా కూడా తల్లిదండ్రుల విషయంలో మాత్రం మీ కర్మ ఇంతే అనుకోవాలంటారు. ఆ ఒక్క విషయంలో మీ కర్మ ఇంతే అనుకోండి, వేరే విషయాల్లో కర్మ ఇంతే అనుకోకూడదు.
రైట్ అనుకోవద్దు.
ఎవడో అన్యాయం చేశాడు మీకు ఏదో బిజినెస్ విషయంలో, మీరు అలా కర్మ ఇంతే అనుకోవాల్సిన పని లేదు.
రైట్
కానీ తల్లిదండ్రుల విషయంలో మాత్రం మీరు పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ వల్ల వచ్చింది అని అర్థం చేసుకోవాలంటాను.
రైట్ రైట్ సార్, ఇది మీరు చెప్ మీరు మాత్రమే చెప్పగలరు, అందుకనే మిమ్మల్ని అడగడం జరిగింది. ఇట్లాంటివి అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, దుష్కర్మల్ని చూడొద్దు, చెడు వినొద్దు, చెడు అనొద్దు, చెడు చూడొద్దు అని అంటారు.
చూడొద్దు. అవును అవును
చూసేసాం, దీని నుంచి బయటపడ్డాం, మర్చిపోతాం, రెండు రోజుల తర్వాత మర్చిపోతాం. కానీ ఇప్పుడు పడేటటువంటి వ్యధ ఏదైతే ఉందో ఎట్లా స్వాంతన మనకు మనం తెచ్చుకోవచ్చు సార్?
అవునవునవును
అంటే ఇది ఇంతేనా, ఇట్లనే జరుగుతూ ఉంటుంది, దీని నుంచి ఎట్లా సార్ బయటపడ్డం ఎట్లా?
బయటపడ్డామంటే ఒకటేనమ్మా, నామస్మరణ, భగవత్ నామస్మరణ, అంతకు మించింది లేదు.
నామస్మరణ. రైట్ సార్, చాలా చక్కగా వివరించారు. అత
ఇలాంటి వాళ్ళని శాస్త్రంలో నగ్నుడు అని చెప్పారు. నగ్నుడు అంటే ఏంటంటే, అంటే యాక్చువల్గా ఇలా అంటే ధర్మం ఏదుందో ఆ ధర్మాన్ని పాటించిన వాడిని నగ్నుడు అంటారు. ఇంకో
సూర్యోదయ సమయంలో చూస్తే వెళ్ళి సూర్యుడికి నమస్కారం చేయడం.
నమస్కారం చేసుకోవాలి అంటే అంటే అంత పాపం అని మనం అర్థం చేసుకోవాలి.
రైట్ సార్,
అంటే అలాంటి వాడిని చూడడం కూడా తప్పే అసలు.
యా డెఫినెట్లీ అర్థం చేసుకోవాలి. రైట్, అర్థం చేసుకోవాలి. రైట్, చాలా చక్కగా వివరించారు సార్. ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదు, ఏ తల్లి ఏ తండ్రి కూడా ఇట్లాంటి దారుణమైన పరిస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదని మనస్ఫూర్తిగా ఈశ్వరుణ్ణి వేడుకుంటూ thank you so much sir.
రాకూడదు రాకూడదు.
నమస్తే.
శ్రీమాత్రే నమః.